ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఆ లీలాదేవి ఆ సరస్వతీమాత ఇద్దరూ కూడా క్షణములో బ్రహ్మాండ మండలమునందు మరి 10 రకాలైనటువంటి గుణాధికాలైనటువంటి పంచభూత ఆవరణాలన్నింటినీ దాటివేసి పరమ ఆకాశాన్ని దర్శించారు. ఆ పరమ ఆకాశమున ఈ జగత్తు అనేటువంటిది చిన్ని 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 చిన్న చిన్నగా ఉన్నటువంటి ఏ గ్రుడ్డు పరిమాణంలో అండ పరిమాణంలో ఉన్నటువంటి అసంఖ్యమైనటువంటి జగత్తులను చూచారు. అంతేకాదు, సూర్యకిరణాల చేత లేచేటువంటి త్రసరేణువులులాగా ఉన్నటువంటి ఆ యొక్క ఆవరణాలను కూడా గాంచి ఉన్నారు. మహాకాశమున శూన్య జల చిత్రత్వము చేత, అంటే లేకనే ఉన్నట్లుగా ఉన్నటువంటి నీటి యొక్క ఛిద్రమవడము చేత వచ్చేటువంటి ప్రవాహము నుండి ఛిద్రమైనటువంటి ఆ విధంగా కోట్ల కొలది జగత్తులు లేస్తూ ఉన్నవి. దానిపై నుండినటువంటి నీటి బిందువులు లాంటి జగత్తులు లేస్తూ ఉన్నవి. వాటిలో కొన్ని పైకి లేస్తూ ఉన్నవి, కొన్ని క్రింద పడుతూ ఉన్నవి, మరి కొన్ని వంకర టింకరగా తిరుగుతూ ఉన్నవి, కొన్ని నిశ్చలంగా ఉన్నవి. ఇదంతా కూడా ఆ యొక్క బ్రహ్మాండాలను ఉన్నటువంటి జీవుల యొక్క జ్ఞానాన్ని అనుసరించి జరుగుతూ ఉన్నది అని వశిష్ఠ దేవులు ఇంకా కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎత్ర ఎత్రోదిత సంవిద్యేషాం येషాం యథా యథా తత్ర తత్రోదితం రూపం తేషాం తేషాం తథా తథా. ఎవరికి ఎచ్చట ఎట్లు అంటే ఎవరికైతే ఎక్కడ ఎటువంటి పూర్వవాసనా జ్ఞానము స్ఫురిస్తూ ఉంటుందో, గత వాసనలు అవి ఏ విధంగా అయితే పెళ్ళు బిక్కుతూ ఉంటాయో వారికి ఆయా ప్రదేశాల యందు ఆ తావులను బట్టి అటువంటి రూపాలే కనబడుతూ ఉంటాయి. నేహైవ తత్ర నామోర్ధ్వం నాధో నచ గమాగమాః అన్యదేవ పదం కించి తస్మాద్దేహ గమం హి తత్. కాబట్టి తత్వజ్ఞులకు వారికైతే తత్వజ్ఞులు ఏ పరబ్రహ్మ తత్వమునందు స్థిరపడి ఉన్నారో వారికైతే ఈ ఊర్ధ్వలోకాలు కానీ మధ్యలోకాలు కానీ అధోలోకాలు కానీ ఉన్నటువంటి దేశ కల్పనలే వారికి ఉండవు. అచటికి వారు వెళ్ళడం కానీ రావడం కానీ అనేటువంటి సంకల్పం కూడా ఉండదు. వారు కేవలం ఎలా ఉంటారు అంటే రెండవ వస్తువు లేనటువంటి కేవలం పరమాత్మ స్వరూపము తప్ప ద్వైత విహీనమైనటువంటి బ్రహ్మాన్నే గాంచుచూ ఉంటారు. బ్రహ్మమునందే స్థిరపడి ఉంటారు.
యత్యోత్పద్యతే తత్ర స్వయం సంవిత్ స్వభావతః స్వసంకల్పైః శమం యాతి బాల సంకల్పజాలవత్. అంటే మనం ఇప్పుడు చెప్పుకోబడినటువంటి లోకాల గురించి ఇదంతా కూడా ఎవరిని ఉద్దేశించి చెప్పారు అంటే కేవలం అజ్ఞాన శరీరాలను ఎవరైతే ప్రాప్తింపజేసుకొని ఈ వాసనా సంబంధమైనటువంటి ఈ వాసనలు, ప్రాక్తన కర్మల వాసనలను ఎవరైతే ప్రోధి చేసుకొని అవి పైకి లేస్తూ ఎగదోస్తూ వాటిని అనుసరిస్తూ వాటి వెంట పరిగెత్తుతూ ఉండేటువంటి వారి యొక్క అజ్ఞాన శరీర స్వరూపధారులను గురించి ఉద్దేశించి చెప్పబడినటువంటివి ఈ లోకాలన్నీ కూడా. అంటే ఇది ఏ విధంగా ఉంటుంది అంటే అజ్ఞానము చేత బాలుడు తన యొక్క చిత్త కల్పన వల్ల అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఊహించుకొని ఏదో కల్పించుకొని వాడు ఒక్కడే ఉన్నప్పుడు భయపడి ఏడ్చి దిగులు చెందినట్లుగానే ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఏమీ లేకపోయినప్పటికీ కూడా అజ్ఞాన ఆవరణ చేత వాడు ఊహించుకొని కల్పించుకొని ఉత్పన్నములై నశించేలాగానే ఉంటాయి అని తెలియజేశారు. అప్పుడు శ్రీరాముడు అడుగుతున్నాడు, కిమలహ స్యాత్ కిం ఊర్ధ్వం స్యాత్ కిం తిర్యక్ తత్ర భాసురే ఇతి బ్రూహి మమ బ్రహ్మన్నిహైవ యది నస్థితం. అప్పుడు శ్రీరాముడు ఈ విధంగా అడుగుచూ ఉన్నాడు, ఊర్ధ్వాదో అంటే ఊర్ధ్వలోకాలు కానీ అధోలోకాలు కానీ మరి ఈ తిర్యక్ కల్పనలు కానీ అంటే ఏంటి అసలుకి? అవి అధిష్టానమైనటువంటి బ్రహ్మమునందు లేవని చెప్తూ ఉన్నారు. మరి లేకపోయినప్పుడు బ్రహ్మాండమును ఎట్లు ఉన్నట్లు ఉండగలవు, వాటిని గురించి చెప్పండి అని వేడుకొన్నాడు. అప్పుడు శ్రీ వశిష్ఠదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, ససర్వవర్ణాయేతే మహత్యంత వివర్జితే బ్రహ్మాండ భాంతి దుర్దృష్టే వ్యోమ్ని కేశోండ్రకో యథా. అప్పుడు వశిష్ఠదేవులు ఏమంటున్నారు, రేజీకటి కన్నుల వానక ఆకాశమున కొప్పు అగపడినట్లుగానే కేశౌండ్రకాలు అంటే కేశాలు జడలు ఎలాడుతున్నట్లు, జుట్లు కనపడుతున్నట్లు, అవి దూది పింజిల్లా తేలుతున్నట్లు, ఇలాగా రేచీకటి అంటే కంటి రోగం ఉన్నటువంటి వారికి ఏమీ లేని దాని యందు కూడా ఏదో వేలాడుతున్నట్లు, కొప్పులు పెట్టినట్లు ఇటువంటి కేశౌండ్రకాలు కనబడుతూ ఉన్నట్లుగానే అజ్ఞానముతో నిండి ఉన్న వానికి ఈ అసలు నాశమే లేనటువంటిది, నాశము ఉండడానికి పుట్టుకే లేనటువంటిది బ్రహ్మ వస్తువు. ఆ పరమపదమునందు అంటే నాశరహితమైనటువంటి పరమపదమునందు ఈ బ్రహ్మాండాలు ఉత్పత్తి స్థితి వినాశము అనేవి కనబడుతూ ఉంటాయి. ఎవరికి? రేచీకటి ఉన్నవాడికి ఏమీ లేని ఆకాశమునందు ఎన్నో రకాల పదార్థాలు కనబడినట్లుగానే అజ్ఞానముతో నిండి ఉన్నవానికి మాత్రమే ఈ శారీరక రాకపోకలు కలిగినటువంటి జగదృశ్యాలు కలిగినటువంటి బ్రహ్మాండాలు అనేకం అగపడుతూ ఉంటాయి.
ప్రదావంతి పదార్థాః సర్వ ఏవ యత్ బ్రహ్మాండే పార్థివో భాగస్థ దదస్తుధ్వామన్యథా. ఈ పదార్థాలన్నీ కూడా ఈశ్వరేచ్ఛను అనుసరించే ప్రవర్తిస్తూ ఉంటాయి. వాటికంటూ స్వతంత్రమైనటువంటి స్థితి లేదు. ఇవి ఏ విధంగా ఏ ఈశ్వరం యొక్క ఇష్టానుసారంగానే అనువర్తిస్తూ ఉంటాయి. వాటికి స్వాతంత్రం ఉన్నదా? ఏమాత్రము లేదు. ఈ బ్రహ్మాండమున మరి పార్థివ భాగము అంటే కింది భాగము, ఆకాశము మీదుగాను ఉంటుంది. పిపీలకానాం మహతాం వ్యోమ్నివర్తులలోష్టకే దశదిక్క మదఃపాదాః పృష్ఠముర్ధ్వముదాహృతం. అధో దేశమున అంటే క్రింది దేశమున ఆకాశమున ఉన్న మట్టి ముద్ద అనేటువంటి చీమకాలు అవి జ్యోతిర్విధులు ఈ విధంగా సంబోధిస్తూ వాటిని గురించి చెప్తూ ఉన్నారు. వృక్షవల్మీక జాలేన కేశాంచిద్వృద్ధి భూతలం నసురా నరదైత్యేవా వేష్టితం వ్యోమ నిర్మలం. కొన్ని కొన్ని బ్రహ్మాండ భూములలో అయితే చెట్టు పుట్టలు మాత్రమే ఉన్నాయి, ఇంకా మిగతావి ఏవి ఉండవు, మనుషులు ఉండరు. అదే ఆకాశ భాగమునైతే ఏముంటాయి? దేవతలు ఉంటారు, దైత్యులు ఉంటారు, కిన్నరులు ఉంటారు. సంభూతం సహభూతేన సగ్రామ పురపర్వతం ఇదం కల్పన భూతేన పక్వాక్షోట మివత్వచ. అక్షోట ఫలము అనేటువంటిది ఏ విధంగా చర్మముతో కూడుకుని ఉంటుంది, అంటే దానికి గోరు అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ అక్షోట ఫలము అనేది కత్తిరిస్తున్నా వస్తూ ఉంటుంది. అక్షోట ఫలము చర్మముతో కూడి ఉత్పన్నమగినట్లుగానే కొన్ని బ్రహ్మాండాలు అప్పటికప్పుడే కల్పించబడతాయి. ఏ విధంగా చతుర్విధ ప్రాణి సమూహంతో కూడా ఉద్భిజ, జరాయుజ, అండజ, మరి స్వేదజ అనేటువంటి నాలుగు రకాలైనటువంటి ప్రాణి సమూహం కూడా ఉంటుంది. దానితోనూ గ్రామాలతోడు, పురాలతోడు, మరి పర్వతాలతోడును ఈ విధంగా అన్ని రకాలు కలిగినటువంటివి నాలుగు రకాలైనటువంటి ప్రాణులు, జీవులు అన్నీ కూడా ఉత్పన్నమవుతాయి కొన్ని బ్రహ్మాండాలలో. యదా వింధ్యవనాభోగే ప్రస్ఫురంతి కరేణవః తదా తస్మిన్ పరాభోగే బ్రహ్మాండ త్రసరేణవః. అదే వింధ్య పర్వత సాణువుల్లో అయితే కొన్ని కొన్ని తావుల ఎందు మాత్రమే ఏనుగులు పుడతాయి. ఏనుగులు అన్ని చోట్ల పుట్టవు. వింధ్య పర్వత సానువులలో కొన్ని కొన్ని ప్రదేశాల ఎందే ఏనుగులు పుట్టినట్లుగా బ్రహ్మమాయతో కూడినటువంటి చోట్ల త్రసరేణువుల వంటి అదే సూర్యకిరణాలలో వెలువడేటువంటి ధూళి కణాలను ఎవరైనా చూసినప్పుడు అవే త్రసరేణువులుగా గుర్తించవచ్చు. అలాగే మరి ఆ విధంగా బాహ్యంలో కనపడేటువంటి సూర్యకిరణాలే కనపడవు. బాహ్యంలో ఒక కిటికీలో సన్నని సూది బెజ్జంలో నుండి సూర్యోదయం అయ్యేటప్పుడు వచ్చేటువంటి ఆ కిరణం ఆ బెజ్జంలో నుండి లోపలికి ప్రసరించినప్పుడు ఆ కిరణంలో కనపడేటువంటి ధూళి కణాలు ఏవైతే ఉంటాయో అదే త్రసరేణువులు. ఆ త్రసరేణువులు అనేవి ఎన్నుంటాయి? కోటాను కోట్లు ఉంటాయి. ఆ త్రసరేణువులు వంటి బ్రహ్మాండాలు అనేకములు అనేకములు ఉత్పన్నము అవుతూ ఉంటాయి. తస్మిన్ సర్వం తతః సర్వం తత్సర్వం సర్వతశ్చేత్ తచ్చ సర్వమయో నిత్యం తథా తదనుకం ప్రతి. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి అంటే చిదాకాశమునందే ఉన్నవి. చిదాకాశము నుండియే జన్మిస్తూ ఉన్నవి. మరి అవన్నీ కూడా చిదాకాశమునందే లీనమవుతూ ఉన్నవి. ఈ సృష్టి వస్తువులన్నింటికీ కూడా ఏది కారణమవుతుంది అంటే ఆత్మ వస్తువే కారణమవుతోంది. అంతేకాదు, ఇదే అంతయు కూడా ఈ ఆత్మ వస్తువే అయి ఉంటుంది అని తెలియజేస్తూ శుద్ధబోధమయే తస్మిన్ పరమాలోక వారిధౌ అజస్రమేత్య గచ్చంతి బ్రహ్మాండాఖ్యాంతరం కకాహ బ్రహ్మాండాఖ్యాస్త రంగకాహ. శుద్ధబోధమయమైనటువంటి చిదాకాశ సముద్రమున శుద్ధబోధ, శుద్ధమైన విశుద్ధమైనటువంటి జ్ఞానముతో నిండినటువంటి చిదాకాశము అనబడే సముద్రమునందు బ్రహ్మాండముల యొక్క తరంగాలు అనేవి అనేకములుగా నిరంతరం కూడా లేస్తూ పడుతూ లేస్తూ పడుతూ మళ్ళీ కూడా మరలా మరలా అందే లీనమవుతూ ఉంటాయి. అంతః శూన్యాః స్థితాః కేచిత్ సంకల్పక్షయరాత్రయః తరంగాయవతో యోబ్ధౌ ప్రోహ్యంతే శూన్యతార్ణవే. ఆ చిదాకాశ సముద్రమున ఇంకనూ కూడా లేవవలసినటువంటి తరంగాలు అనేకాలున్నాయి. సంకల్పరహితముల అగుట వలన మరి దానిని సంకల్పించే వాళ్ళు ఉంటే అక్కడ కూడా ఈ యొక్క బ్రహ్మాండ తరంగాలు అనేవి లేస్తాయి. కానీ అక్కడ ఈ చిదాకాశ సముద్రమునందు సంకల్పాలు ఉండవు. సంకల్పరహితం అవడం వలనేంటి, కొన్ని అంధకార స్వరూపములై అక్కడ ఏమీ కనబడకుండా అంధకారముతో ఏమీ కనబడనటువంటి స్వరూపాలై ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి? శూన్యములో ఏమీ లేని దాని యందు ఉన్నాయి. ఏమై ఉన్నాయి? నిద్రితములై ఉన్నాయి, అణచబడి ఉన్నాయి అవి అని అనుమానంతో ఉన్నది, అని అనుమానించబడుచు ఉన్నది అనేటువంటి సందేహము ఉన్నది. సంకల్ప రహితము కాబట్టే అవి లేచడం లేదు అని. కేశాంచిదంతః కల్పాంతః ప్రవృత్తో గర్గరారవః నా శృతో నైర్న చ జ్ఞాతః స్వభావేన రసాకులైః. కొన్ని కొన్ని బ్రహ్మాండ తరంగములైతే కల్పాంత సూచక ధ్వనులు ఏ విధంగా కొన్ని కొన్ని బ్రహ్మాండముల నుండి తరంగాల యొక్క కల్పము కల్పాంతమునందు ఆ సూచితము చేసేటువంటి తెలియజేసేటువంటి ధ్వనులు సవ్వడులు విషయ సరమ్మోహితులకు వారి చెవులకి ఏమాత్రం వినబడడం లేదు. అంటే ప్రళయం వస్తుంది అనేటువంటి సూచనలు తెలియజేస్తూ ఉన్నా అవి ఎవ్వరికీ కూడా ప్రకృతి యందు ఎవరైతే సమ్మోహితులై ఉంటారో వారికి ఇటువంటి బ్రహ్మాండ తరంగాల యొక్క కల్పాంత సూచకమైనటువంటి ధ్వనులు వారికి వినపడవు. వారి చెవులకు వినపడడం లేదు కాబట్టి వారి బుద్ధికి కూడా అవి ఏమాత్రము గోచరించడం లేదు. అన్యేషాం ప్రథమారంభే శుద్ధభూషు విజృంభతే సర్గః సంసిక్త బీజానాం కోసేంకుర కళాయధ. నీటిలో తడపబడినటువంటి గింజల నుండి మరి అంకురాలు వస్తాయి, అంటే మొలకలు వస్తాయి. అలాగే ప్రారంభంలో మొట్టమొదట ప్రారంభించినటువంటి బ్రహ్మాండ సమూహాల యందు విశుద్ధములైనటువంటి జీవ సమూహాలే లేస్తూ ఉన్నవి. అయితే మహాప్రళయ సంపత్తౌ సూర్యార్చిర్విద్యుతోద్రయ ప్రవృత్త గలితం కేచిత్తాపే హిమకణా ఇవ. వేడి గనక మంచుగడ్డను కరిగించినట్లుగానే కొన్ని కొన్ని బ్రహ్మాండాలకు మహాప్రళయము అనేటువంటిది రావడం వలన సూర్యుడు, చంద్రుడు, భూమి దగ్ధమునర్చి కరిగించుచున్నారు. ఎవరిని? ఈ మహాప్రళయాన్ని. ప్రళయం వలన ఈ సూర్యచంద్రాదులు భూమిని దగ్ధం చేసేస్తుంది. ఇంకక్కడ ఏమీ ఉండడం లేదు, ఏమీ లేకుండా పోతుంది. ఆకల్పం నిపతంత్యేవ కేచిదప్రాప్త భూమయః యావద్విశీర్య జాయంతే తదా సంవిన్మయాఖిల. కొన్ని కొన్ని బ్రహ్మాండాలైతే పట్టుగొమ్మ దొరకక, కొన్ని బ్రహ్మాండాలకు అసలు ఆధారం దొరకదు. దొరకకపోవడం వలన మరి ఇంకెన్నటికీ కూడా ఆ బ్రహ్మాండాలు లేచేటువంటి అవకాశము లేకుండా అదో భాగాన పడిపోతూ ఉన్నవి, క్రింద పతనములో ఉన్నవి. ఈ విధంగా పడడం వలన సంభవం కాదని ఎంచకము. అంటే ఈ విధంగా పడడం బ్రహ్మాండాలు అనేది సంభవమేనా అని అనుమానం వస్తుందేమో, అలా ఎవ్వరూ ఊహించవద్దు. ఇవన్నీ కూడా చిద్రూపాలే, కేవలము చిత్తము యొక్క స్వరూపాలే. అందువలన బ్రహ్మాండాల యొక్క ఉత్పత్తి పతనాదుల కల్పనకు తావున్నది. ఎందుకు? చిత్తవృత్తి యొక్క స్వరూపాలు ఏమవుతాయి? కల్పిస్తాయి, స్థితిని అందుకుంటాయి, నశిస్తాయి. అటువంటి బ్రహ్మాండాలు చిత్తవృత్తి రూపముల ద్వారా సంకల్పించబడి ఉత్పన్నమై స్థితిని అందుకొని వినాశము చెందడం అనేటువంటివి అవి కల్పనకి, అటువంటి కల్పనకి అక్కడ అవకాశము ఉన్నది. స్తబ్దాయవ స్థితాః కేచిత్ కేశోండ్రకమివాంబరే వాయో స్పందా ఇవ భాంతి తదా ప్రోదిత సంవిదః.
కొన్ని కొన్ని బ్రహ్మాండాలైతే స్తబ్దములై ఉన్నవి, అసలు ఏమాత్రము కదలిక లేకుండా అలా స్తబ్దముగా ఉన్నవి. ఆకాశమునైతే ఆకాశమున కేశోండ్రకము వాయువున స్పందము ప్రకాశించినట్లుగానే ఆకాశమున ఏం కనపడుతున్నాయి? సన్నటి మరి ఏవి కేశాలు ఏలబడుతున్నట్లుగానే లేదా జడలు ఏలబడుతున్నట్లుగానే మేఘాలు ఏ విధంగా కనబడుతున్నాయో వాయువున స్పందము, వాయువు స్పందించేటువంటి గుణం కలిగినది. ప్రతి ఒక్క మరి ఆకునో అలమునో చుట్టూ ఉన్నటువంటి దృశ్యంలో ఉన్నటువంటి వస్తువులను వాయువు స్పందింపజేస్తుంది. అలా ప్రకాశితమై అంటే కనబడుతూ ఉన్నట్లుగానే పైన చెప్పబడినటువంటి కల్పనలు కూడా ఉదయిస్తూనే ఉన్నవి అని. ఇదంతా దేని యొక్క రూపం అంటే ఇవన్నీ చిద్రూపాలు కాబట్టి ఆచారాద్వేద శాస్త్రాణమాద్య ఏవాన్యదో చోదితే ఏవాన్యద్ధోదితే ఆరంభోపి తదాన్యేషామనిత్యః సంస్థితః క్రమః. పూర్వజన్మలయందు ఆచరింపబడిన జ్ఞానకర్మ అనబడేటువంటి మొదలగు అనుష్ఠానముల వలననే ప్రజాపతి అయిన ఒకానొకని చేత ఈ బ్రహ్మాండంలో సృష్టింపబడుచూ ఉన్నవి. ఏ విధంగా పూర్వజన్మలో ప్రాక్తన వాసనలతో కూడినటువంటివి పూర్వజన్మల యందు ఆచరింపబడినటువంటి జ్ఞానకర్మ, మరి జ్ఞాన కర్మాధ్యనుష్ఠానాలు అంటే జపతప అనుష్ఠానాలు ఏవైతే ఉంటాయో వాటిని అనుసరించినటువంటి ప్రజాపతి సృష్టికి మూలమైనటువంటి వాడు ప్రజాపతి అయిన ఒకానొకని చేత ఈ బ్రహ్మాండంలో సృష్టింపబడుతూ ఉన్నవి. అయితే ఈ కల్పమున ఉన్నటువంటి సృష్టికి తర్వాత వచ్చేటువంటి కల్పమున ఉండేటువంటి సృష్టికి భేదముంటే ఉండవచ్చు. ఎందుకు అంటే ఇది భేదం లేదు అని చెప్పడానికి, భేదము ఉన్నది అని చెప్పడానికి ఇది శాస్త్ర సంగతమే కానీ ఎవరూ కూడా స్వయంగా చెప్పుకునేటువంటి విషయం కాదు కదా. కేచిద్ బ్రహ్మాది పురుషాః కేచిద్ విష్ణాది సర్గపాః కేచిచ్చాన్య ప్రజానాదాః కేచిన్నిర్నాద జంతవః. కొన్ని కొన్ని బ్రహ్మాండాలను బ్రహ్మ సృష్టించాడు, కొన్ని బ్రహ్మాండములను విష్ణువు వలన కల్పించబడినవి, కొన్ని బ్రహ్మాండాలను ప్రజాపతి రచించాడు, కొన్నిటికైతే కర్తే కనపడడు, అవి కేవలము మృగపక్ష్యాదులు మాత్రమే నిండి ఉంటుంది అని తెలియజేస్తూ కేచిద్విచిత్ర సర్గేశాః కేచిత్ తిర్యగ్యాంతరాః కేచిదే కార్ణవా పూర్ణ ఇతరే జనివర్జితాః. కొన్ని బ్రహ్మాండాలను కొందరు కలిసి విచిత్రంగా సృష్టిస్తూ ఉన్నారు, కొన్ని అయితే ఏకాకారంతో సముద్రంతో నిండి ఉన్నవి, కొన్నిటి ఎందైతే అసలు సృష్టియే లేదు, కొన్ని అయితే కొన్ని చోట్లయితే కొన్ని సృష్టిల్లో అసలు మనుషులు అనేటువంటి వారే లేరు. కేచిచ్చిలాంగ నిష్పిండాః కేచిత్ కృమిమయాయాంతరాః కేచిత్ దేవమయా ఏవ కేచిన్నరమయాంతరాః. కొన్ని అయితే రాళ్లతోనే పాషాణాలతోనే నిండి ఉన్నవి, కొన్ని సృష్టిలు క్రిములతో కూడి ఉన్నవి, కొన్ని అయితే కేవలం దేవతలతో మాత్రమే ఉన్నవి, కొన్ని కేవలం మనుషులతో మాత్రమే నిండి ఉన్నవి కొన్ని బ్రహ్మాండాలు అని తెలియజేస్తూ కేచిన్నత్యాంధకారాఢ్యాస్తదాశీలిత జంతవః కేచిన్నిత్య ప్రకాశాఢ్యాస్తదాశీలిత జంతవః. కొన్నిటి యొక్క అంధకారము పూర్తిగా ఆవరించి ఉంటుంది. మరి అందు ఏమేముంటాయి? గ్రొడ్లగోబలు మొదలైనటువంటి జంతువులు ఉంటాయి ఆ అంధకారంలో. కొన్ని అయితే ప్రకాశంతో నిండి ఉంటాయి. అందు ఏమై ఉంటాయి? మనుషులు మొదలైనటువంటి ప్రాణులకు నివాసయోగ్యమై ఉంటుంది అని చెబుతూ కిచిన్మశక సంపూర్ణ ఉదుంబర ఫలశ్రియ నిత్యం శూన్యాంతరాహ కేచిత్ శూన్య స్పందాత్మ జంతవః. కొన్ని అయితే బ్రహ్మాండాలు అనబడేటువంటి కొన్ని బ్రహ్మాండాలైతే మశకాలతో నిండిపోయి దోమలతో నిండిపోయి మేడి పండ్లలో ఉన్నటువంటి క్రిమి కీటకాదులాగా మేడిపండు విచ్చి చూస్తే అన్ని దోమలు క్రిమి కీటకాదులే ఉంటాయి. అలాగే కొన్ని బ్రహ్మాండాలు దోమలతో నిండిపోయి ఉంటాయి. కొన్ని బ్రహ్మాండాలైతే పూర్తి శూన్యము, ఏమీ ఉండవు. కొన్నింటి యందు అసలు చలనములే లేనటువంటి జంతువులు ఉన్నవి. సర్గేణ తాదృశేనాన్యే పూర్ణాయేంతద్ది యామిహ కల్పనామపి నాయాంతి వ్యోమ పూర్ణాచలో యథా. ఇటువంటివే అయినటువంటి సృష్టిలతో నిండిన బ్రహ్మాండములు ఇంకా కూడా అనేకాలున్నవి. అవి యోగుల యొక్క కల్పనను కూడా అతిక్రమిస్తూ ఉన్నవి అని చెబుతూ తాదృగంబరమేతేషాం మహాకాశం తతస్థితం ఆజీవితం ప్రగ్రచద్భిర్విష్ణాద్వైర్యన్న మీయతే. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా శూన్యముతోనే నిండి ఉండి విశాలమైనటువంటి మహాకాశములాగా ఉన్నవి. విష్ణువు మొదలైనటువంటి దేవతలు తమ జీవితాన్ని అంతటినీ కూడా ఉపయోగించినను వినియోగించిన కూడా వీటి యొక్క పరిమాణాన్ని తెలుసుకోవాలి అని ప్రయత్నించినప్పటికీ కూడా వారి జీవితం అంతా కూడా వాటి యొక్క మహాబ్రహ్మాండాల యొక్క పరిమాణాన్ని వారు తెలియలేరు. అంటే ఇక మనం ఎంత మాత్రము ప్రత్యేకస్యాండగోళస్య స్థితః కటకరత్నవత్ భూతాకృష్టికరో భావః పార్థివః స్వస్వభావతః.
కటకముల రత్నముల పొదుగుబడి ఉండునట్లుగానే ఆభరణాలలో నవరత్నాలు అనబడేటువంటి రత్నాలు, ఎవరికి నచ్చినటువంటి రత్నాలు అవి వారు ఆ యొక్క వారు ధరించేటువంటి ఆభరణాలు యందు పొదగించుకొని దానిని అలాగ తయారు చేయించుకొని అలంకరించుకున్నట్లుగానే, అంటే కటకముల యందు ఆభరణాల యందు రత్నాలు పొదగబడి ఉంటాయి. అలాగే ఈ బ్రహ్మాండాల యొక్క భూతాకర్షణ శక్తి ఉన్నది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి బ్రహ్మాండాలకు ఏమున్నది అంటే ప్రాణికోటి, భూతకోటి. ఇక్కడ భూతాకర్షణ శక్తి అంటే పంచభూత ఆకర్షణ శక్తి. పంచభూతాలు అంటే ఆకాశ, వాయువు, అగ్ని, జల, పృథ్వులు. ఈ భూతాకర్షణ శక్తి అనేటువంటిది బ్రహ్మాండాలకు ఉన్నది. ఆ ఆకర్షణ శక్తి వలననే మరి జలము మొదలైనటువంటి ఆవరణలు వాటి ఇష్టానికి పోకుండా ఒక కట్టుబాటులో ఒక నియమంగా ఉండడానికి, తొలగిపోకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే భూతాకర్షణ శక్తికి లోబడి ఉన్నది అని తెలియజేస్తూ, యః సర్వ విభవోస్మాకం ధియామ్నా విషయం తతః తజ్జగత్ కథనే శక్తిర్నా మమాస్తి మహామతే. ఓ శ్రీరామ, ఓ మహామతి, ఈ జగత్తును గురించి నేను ఎంత వర్ణించానంటే నా ఓపిక కొలది వర్ణించాను, నా శక్తి కొలది వర్ణించాను. ఈ జగత్తును గురించి ఇంకా వర్ణించేటువంటి శక్తి నాకు లేనే లేదు అని తెలియజేస్తూ, భీమాంధకార గహనే సుమహత్యరణ్యే నృత్యంత దర్శిత పరస్పరమేవ మత్తాః యక్షా యథా ప్రవితతే పరమాంభరేంత రేవం స్ఫురంతి సుబహూని మహాజగంతి. భయంకరమైనటువంటి చీకటితో నిండి ఉన్న అరణ్యమున మరి ఉన్మత్తులై అదృశ్య భావమున దృశ్యమనొచ్చు యక్షగణాల లాగానే భయంకరమకు చీకటిలో యక్షులు ఎక్కడుంటారు? చీకటి యందు, శూన్యమునందు. ఎక్కడ శూన్యము నిండినటువంటి అరణ్యమునందు ఎట్లా ఉంటారు? ఉన్మత్తులై, వారి స్థితి ఏమీ తెలియబడకుండా ఉన్మత్తులై మత్తుగా, అసలు మంచి చెడు విచక్షణ అనేటువంటిది లేకుండా అదృశ్య భావమున అసలు వాళ్ళు దృశ్యమానమై ఎవరికీ కనిపించరు. అటువంటి అదృశ్య భావమున దృశ్యమనర్చు యక్షగణములాగా అక్కడ ఏమీ లేనటువంటి దాని యందు మళ్ళీ కూడా దృశ్యాన్ని ప్రభవింపజేయగలిగినటువంటి యక్షగణాలు లాగానే ఈ మహా ఆకాశమున ఎన్ని వందల బ్రహ్మాండాలున్నవో వర్ణింపడానికి ఎవ్వరికీ సాధ్యము కాదు రామా అని చెప్పారు. ఏమని? ఈ ఉత్పత్తి ప్రకరణంలో, ఈ లీలాపాఖ్యానంలో విచిత్రముగా బ్రహ్మాండాన్ని గురించి, విచిత్ర బ్రహ్మాండాన్ని గురించి వర్ణించి శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేశారు. తెలియజేసి ఇంకా ఈ విధంగా అంటూ ఉన్నారు.
ఏవమా కలకయంత్యేతే నిర్గత్య జగతో నిజాత్ అంతఃపురం దదృశతుం ఘటిత్యేవ వినిర్గతే స్థితపుష్పభరాపూర్ణ మహారాజ మహాశవం శవపార్శ్వోపవిష్టం తాశ్చిత్తలీలా శరీరకం. ఈ విధంగా రాణి లీల ఆ సరస్వతీ మాతాదేవి కూడా ఇద్దరూ ఇలాగా మాట్లాడుకుంటూ వారు తాము గాంచుతున్నటువంటి జగత్తు నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చి వారు చూస్తూ ఉన్నటువంటి జగత్తు నుండి బయటకు వచ్చి హఠాత్తుగా అంతఃపురాన్ని చూశారు. అక్కడ పుష్పాల చేత కప్పబడినటువంటి పద్మరాజు శవం ఉన్నది. దాని ప్రక్క సమాధి మగ్న అయినటువంటి లీలాదేవి శరీరం కూడా ఉన్నది. అప్పుడు ఆ శవం ప్రక్క ఆ పద్మర మహారాజు యొక్క భార్య అయిన లీలాదేవి శరీరము నిశ్చలముగా అలాగే సమాధి మగ్న అయినటువంటి లీలాదేవి శరీరం కూడా అక్కడే ఉన్నది. ఘనరాత్రి తయాలాల్ప మహానిద్రా జనాకులం ధూపచందన కర్పూర కుంకుమ మోధ మంధరం తమాలోక్య పరం భర్తు సంసారం గంతుమాధృత పపాతలీలా సంకల్ప దేహేన త్రైవ తన్నభ. అలా ఆ రోజు రాత్రి పద్మమహారాజు చనిపోయిన రాజు రాత్రి శోకదీర్ఘమైనటువంటి ఆ రాత్రి శోకముతో ఆ రాత్రి చాలా పొడవైందా అని అనిపించేలాగా అంత దీర్ఘమైనటువంటి రాత్రి యందు అక్కడ ఉన్నటువంటి వారికి ఎవ్వరికీ కూడా గాఢమైనటువంటి నిద్ర పట్టలేదు. కలత నిద్రల చేత శోకముద్రల చేత మరి కనులు అరమోడ్పు కన్నులతో లేస్తూ మరి నిద్రపోతూ కలలుగాంచుతూ ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారే కానీ ఎవ్వరూ కూడా గాఢమైనటువంటి నిద్ర ఎవ్వరికీ రావడం లేదు. అక్కడ ఎలా ఉన్నది అంటే ధూపము, చందనము, కుంకుము మొదలైనటువంటి పరిమళ ద్రవ్యాల చేత నాలుగు దిక్కులు కూడా ఆ మండపం యొక్క ఆవరణ మొత్తం కూడా ఎలా ఉన్నది అంటే ఇంత సుపరిమళమైనటువంటి సౌరభంతో నాలుగు దిక్కులు నిండి ఉంది. లీలాదేవి ఆ సంసారాన్ని చూచింది. చూచి అచ్చటికి రావాలి అని ఆమె ఇష్టపడినంత మాత్రము చేతనే ఆమె సంకల్పమయ దేహము అచ్చటకు వచ్చింది. అప్పటిదాకా ఎక్కడున్నది? జ్ఞానమయ శరీరంతో సంకల్ప శరీరముతో ఉన్నది. ఆమె ఏమనుకున్నది? తన భర్త శవము దగ్గరకు రావాలి అని అనుకున్నప్పుడు ఆ సంకల్పమయ దేహంతో కూడా ఆమె ఆ యొక్క మండప ఆవరణానికి అక్కడికి వచ్చింది. ఇవే సుభర్తు సంకల్ప సంసారం కించిదాతతం సంసారావరణం భిత్వా భిత్వా బ్రహ్మాండ కర్పరం. ఆమె మళ్ళీ కూడా బ్రహ్మాండ కర్పరాన్ని భేదించింది. అప్పటిదాకా వాళ్ళిద్దరు ఎక్కడెక్కడ ఉన్నారు? బ్రహ్మాండ కర్పరానికి వెళ్ళున్నారు. అక్కడ సూర్య చంద్రాదులు అనేటువంటి వారు కూడా అచ్చటి నుండి లేచేటువంటి ధూళి కణాల్లా ఉన్నటువంటి ఆ బ్రహ్మాండమైనటువంటి కర్పరం నుండి దానిని భేదించుకొని భర్త యొక్క సంకల్పం అనేటువంటి సంసారాన్ని ప్రవేశించింది రాణి లీల అని శ్రీ వశిష్ఠదేవులు శ్రీరామచంద్రుడికి తెలియజేస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.